నెల్లూరు నగరంలోని స్థానిక విఆర్ కాలేజ్ సెంటర్ నందు అంబేద్కర్ విగ్రహం వద్ద వివిధ రాజకీయ పార్టీలకు చెందిన నాయకులు ముస్లిం మత పెద్దలు ముస్లిం సంఘాలు నిర్వహించిన ధర్నాలో వైఎస్ఆర్సీపీ మేధావుల సభ్యుడు సమీర్ ఖాన్ మాట్లాడుతూ గత నాలుగు రోజుల క్రితం బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ ముస్లిం మహిళ డాక్టర్ పట్ల వ్యవహరించిన తీరు సనాతన ధర్మాన్ని పాటించే సనాతన వాదులకు ఇది తీవ్ర అవమానమని సనాతన ధర్మం అంటే మహిళలను గౌరవించడమని అటువంటి వ్యక్తి ముస్లిం మహిళ పట్ల అభ్యంతర రీ ప్రవర్తించడం సిగ్గుచేటని కావున బీహార్ ముఖ్యమంత్రిని ప్రధానమంత్రి రాష్ట్రపతి జోక్యం చేసుకుని రాజీనామా చేయించాలని లేని పక్షంలో విన్నపించారు భారతదేశం ఒక లౌకిక వాదం అని అన్ని మతాలను గౌరవించాల్సిన ఉన్నత పదవిలో ఉన్నటువంటి వ్యక్తి ఈ విధంగా ప్రవర్తించడం సిగ్గుచేటని అన్నారు ప్రజలందరికీ మన సనాతన ప్రతి ఒక్కరికి పేరు నమస్కారం నాలుగు రోజుల ముందు ఏదైతే నితీష్ కుమార్ టెన్ టైం సీఎం ఒక ముసలాడు ఈ ముసలాయన ఒక మనవరాలు ఒక మనవరాలు ఏస్తుందే ఈయన సనాతన ధర్మ పాటిస్తాడంట ఆయన సనాతన ధర్మ సనాతన ధర్మ వాళ్ళు ఎవరైనా వస్తే హిజాబిట లాగుతారా ఎవరైనా లాగుతారా సనాతన ధర్మ పాటించేవారు సనాతన హైందవ ధర్మ పాటించేవాడు నిజాబే లాగాడు ఇంకోటి ఏదో టచ్ చేయలేదు కదా అంటాడు ఒక మంత్రి యూపీలో ఇతరు ఒక ఎంపీ అంట యూపీలో సనాతన ధర్మ అంటే సనాతన ధర్మానికి గౌరవం ఇచ్చే వాళ్లే ఆడవాళ్లకి గౌరవం ఇచ్చే వాళ్లే సనాతన ధర్మ అంటే సనాతన ధర్మ అంటే కలిసి ఉండే వాళ్ళే సనాతన ధర్మ అంటే సనాతన ధర్మ అంటే వాళ్ళు ఏ విధంగా ఆడవాళ్లతో ప్రవక్త వచ్చాలో ఆడవాళ్లతో మెలిసి ఏ విధంగా ఉండాలో ఏదైతే ముస్లింలు క్రైస్తవులు ఉన్నారో ప్రతి ఒక్కరికి కలుపుకొని పోయే వాళ్ళు సనాతన ధర్మ అంటే ఈ మంత్రి యోగి ఆదిత్యనాథ్ మంత్రి ఎవరైతే ఉన్నాడో యోగి ఆదిత్యనాథ్ మంత్రి సంజయ్ నిషాద్ అంతా వాడు యూజ్లెస్ స్థల ఆ యూజ్లెస్ స్థలో సంజయ్ నిషాద్ ఈ రోజు మేము ఇంత బాధగా మాట్లాడుతున్నామంటే ఒక ఆలపడుచు ముస్లిం బిడ్డ డాక్టర్ చదువుకుంటే ఒక సర్టిఫికేట్ తీసుకొని పోతా ఉంటే నితీష్ కుమార్ ఇట్లా లాగుతాడు ఇంకో మంత్రి చెప్తాడు ఎక్కడైనా టచ్ చేయవచ్చు ఎక్కడికి పోతున్నాం మనం దాడికి పోతున్నాం వేర్ ఆర్ వి గోయింగ్ ఇట్ ఈస్ ద సెక్యులర్ ఇండియా ఇట్ ఈస్ సెక్యులర్ ఇండియా కాదు ఇది సనాతన ధర్మాలు పాటించే చూడు సనాతన ధర్మ పాటించే వాళ్ళు చాలా మంచి వాళ్ళు తను సనాతన ధర్మ పాటించేవాడు కాదు నితీష్ కుమార్ గాని ఈ సంజయ్ రావత్ గాని సనాతన ధర్మ పాటించే వాళ్ళు కాదు వీళ్ళు శత్రువులు భారతదేశానికి సనాతన ధర్మ కాపాడే వాళ్ళు మంచి హిందువులు హిందుత్వ వార్తలు వాళ్ళు నిజమైన సనాతన ధర్మ వాళ్ళు ఇటువంటి చీప్ పనులు చేయరయ్యా ఇటువంటి చీప్ పనులు చేయరు సనాతన ధర్మాన్ని గౌరవించే వాళ్ళే సనాతన ధర్మ ఇకపోతే నేను రాజీనామా చేయాలి ఆ మంత్రి సంజయ్ విశాఖ ఉన్నాడో ఆ మంత్రి ఏం చేయాలంటే ఇతను వాళ్ళ భార్యకో వాళ్ళ చెల్లికో వాళ్ళ వాళ్ళకో తీసుకొని వచ్చి అయ్యా నువ్వు చెప్పింది కరెక్టా రాగా నువ్వు చెప్పింది కరెక్టా రాంగా నువ్వు చెప్పింది కరెక్ట్ ఆనంగా మినిస్టర్ ఎవరికి ఉన్నాడు వాళ్ళ చల్లికో వాళ్ళ కూతురుకో అడిగితే చెప్పు తీసుకొని కొడతారు చెప్పు తీసుకొని కొడతారు ఎక్కడ పోతున్నాం మనం ఇంతమంది దిగజారమైన రాజకీయాల నితీష్ కుమార్ గారు ఇంత సీనియర్ పది టైమ్స్ ముఖ్యమంత్రి ఆడైనా ఇంత దిగజారిమైన పని చేస్తాడని ఎప్పుడు అనుకోలేదు ఇది మంచి పద్ధతి కాదు ఇది మంచి సాంప్రదాయం కాదు ఇది ఇది మంచి పద్ధతి కాదు సాంప్రదాయం కాదు దయచేసి దయచేసి నరేందర్ మోడీ గారు అమిత్ షా గారు జోక్యం చేసుకొని మీరు మీరు నిజమైన సనాతన ధర్మ వాళ్ళు ఉంటే ఇతను ముఖ్యమంత్రి నుంచి తీసి ఫైవ్ సెక్షన్ ఐపీఎస్ ద్వారా వీళ్ళకి ఫైవ్ నాట్ ఫోర్ సెక్షన్ ఫైవ్ హండ్రెడ్ ఫోర్ నైన్టీ నైన్ కింద వన్ ఫిఫ్టీ త్రీ కింద వీళ్ళందరినీ కేసు పెట్టి ఆఫ్ రా మంత్రి నుంచి చేయాలి ముఖ్యమంత్రి నుంచి అర్హుడు ఈ ముసలైన అయిపోయాడు కాబట్టి ఇన్ని దించాలనేసి మేము ప్రైమ్ మినిస్టర్ కి ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా కి అందరి తరఫున ఆల్ పార్టీస్ నుంచి మనం కోరుకుంటున్నాం నమస్కారం